కార్తీక అమావాస్య రోజున ఏమి చేయాలి? కార్తీక బహుళ అమావాస్య అనగా కార్తీక మాసములో కృష్ణ పక్షము నందు అమావాస్య తిథి కలిగిన రోజు. కార్తీక బహుళ అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది కనుక ఈ రోజున దైవారాధనలో మరింతసేపు గడపడానికి ప్రయత్నించాలి. ఈ రోజున ఉపవాస దీక్షను చేపట్టడం వలన మాసమంతా ఉపవాసాన్ని ఆచరించిన ఫలితం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజున తెల్లవారుజామునే కార్తీక స్నానం చేసి ఇంట్లో తులసికోట వద్ద దీపం వెలిగించాలి. తరువాత శివాలయానికి గాని, విష్ణాలయానికి గాని వెళ్లి ఆవునేతితో రెండు దీపాలను ఆలయం వద్ద వెలిగించి స్వామి దర్శనం చేసుకోవాలి. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఆవునేతి దీపాలు వెలిగించి మహాలక్ష్మిని ఆరాధించినట్లయితే లక్ష్మీకటాక్షం తప్పక కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కార్తీక అమావాస్య అయిన డిసెంబర్ 1వ తేదీన పితృకార్యాలను నిర్వహిస్తే శుభఫలితాలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. కార్తీక మాసంలో తులసితో శ్రీమహావిష్ణువును, బిల్వదళాలతో శివుడిని, కుంకుమ పూజతో అమ్మవారిని సేవించడం వలన కలిగే ఫలితాలు విశేషమైనవని, అలాగే ఈ మాసంలో వచ్చే అమావాస్య రోజున పితృకార్యాలను నిర్వహించే వారికి వంశాభివృద్ధి చేకూరుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కార్తీక బహుళ అమావాస్య రోజున పితృకార్యాలను నిర్వహించడం వలన వాళ్లు సంతోషించి సంతృప్తిని చెందుతారని పండితులు అంటున్నారు. పితృదేవతల ఆశీస్సులను కోరుకునేవాళ్లు ఈ రోజున పూజలు, తర్పణాలు ఇవ్వడం మంచిది. కార్తీక అమావాస్య కమలాజయంతి గా చెప్పబడుతోంది కనుక అంతా తమ ఇంట దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించవలసి ఉంటుంది. అమ్మవారికి ఇష్టమైన లక్ష్మీదేవిని పూజించడం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. బ్రహ్మ పురాణం ప్రకారం కార్తీక అమావాస్య నాడు లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందట. ఈ రోజున పవిత్ర నదిలో స్నానం చేసి దీపాన్ని వదిలితే పుణ్యం వస్తుందని అంటారు. కార్తీక కృష్ణ పక్షం అన్ని పాపాలను పోగొట్టమని విష్ణువును ప్రార్థించడానికి ఉత్తమమైన రోజుగా పరిగణించబడుతుంది. లక్ష్మీదేవిని మరియు విష్ణువును ప్రార్థించడం మరియు కార్తీక అమావాస్య వ్రతాన్ని ఆచరించడం వల్ల స్థానికుల అన్ని కోరికలు నెరవేరుతాయి. కార్తీక అమావాస్య నాడు పంచపల్లవాలతో రావి, మర్రి, జువ్వి, మోదుగు, మేడి అభ్యంగన స్నానమాచరించాలి. దీనిని పంచత్వ కుదక స్నానం అని అంటారు. స్వాతిస్థితే రవా విందు యది స్వాతిగతో భవేత్ పంచత్వ గుదక స్నాయై కృతాభ్యంగ విధిర నీరాజితో మహాలక్ష్మీం అర్చయన్ శ్రియమశ్నుతే. ఆశ్వయుజ కార్తీకములే కాక ప్రతి అమావాస్య మరియు సంక్రమణం నాడు అభ్యంగన స్నానం ఆచరించి రోజంతా ఉపవసించి శక్తి మేర దీపాలను వెలిగించి లక్ష్మీదేవికి హారతి ఇయ్యవలెను. ప్రదోష సమయంలో స్నానమాచరించి దేవాలయాల్లో, ఇంటిలో, దేవతా వృక్షాల వద్ద, కూడళ్లలో దీపాలు వెలిగించి బ్రాహ్మణులను, పెద్దలను పూజించి భోజనం చేయాలి.